ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఒకసారి ఒక శిష్యుడు శ్రీ శంకరాచార్యుల వారి దగ్గరికి వచ్చి నమస్కరించి ఇలా అడిగాడు, గురువర్య, మాయ అంటే ఏమిటి? జగత్తు మిథ్య అంటారు కదా, కానీ జగత్తును నిజమని భ్రమిస్తున్నారు. ఇది నాకు అర్థం కావటం లేదు, నాకు కాస్త వివరించి చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు శ్రీ శంకరాచార్యుల వారు శిష్యుడి వైపు ప్రశాంతంగా చూశాడు. అతని అయోమయ పరిస్థితిని అర్థం చేసుకొని చిన్నగా నవ్వి ఇలా చెప్పాడు, నేను మాయను నిర్వచిస్తే నీ మనసు ఆ నిర్వచనం మీదే ఉంటుంది. అదే నేను మాయను విస్మరిస్తే నీ మనసు ఎందుకు విస్మరించాము అనే దాని మీద నిలుస్తుంది. కావున మాయను నిర్వచించకుండా మాయను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం అని అంటాడు. అప్పుడు శిష్యుడు శ్రీ శంకరాచార్యుల వారి మాటలను చాలా శ్రద్ధగా వినసాగాడు. శ్రీ శంకరాచార్యుల వారు ఇలా చెప్పసాగారు, మనము సముద్ర తీరం వెళ్ళినప్పుడు సముద్రపు హోరును, అందులోని అలలను, ఆ అలలు ఎగిసి పడుతుంటే వాటిని చూస్తూ వాటికి ఆధారమైనటువంటి ఆ సముద్రాన్నే మర్చిపోతాం. అంటే ఇక్కడ మనం మన పంచేంద్రియాలు గ్రహించిన వాటిని మాత్రమే గ్రహించగలుగుతున్నాం. అంటే సముద్రాన్ని సముద్రంగా చూడకుండా అలలుగా, నీటి నురగగాను చూస్తున్నాం. అదేవిధంగానే ఈ జగత్తుకు ఆధారమైన బ్రహ్మాన్ని గుర్తించకుండా కేవలం జగత్తుగానే చూస్తున్నాము. ఈ జగత్తు మాయ అంటే దాని అర్థం అది మనం చూస్తున్నట్టుగా కాక బ్రహ్మానికి భిన్నంగా లేదు అని అర్థం. ఎప్పుడైతే మనము బ్రహ్మాన్ని దర్శించగలుగుతామో అప్పుడు ఈ జగత్తు ప్రవిలాపము చెందుతుంది. ఈ జగత్తున మనము పూర్తి జ్ఞానంతో కాకుండా మనము పంచేంద్రియాల అనుభవాల ఆధారంగా దానిని గుర్తిస్తున్నాం. మాయా అంటే ఉన్నదాన్ని ఉన్నట్టుగా చూడకుండా మరోలా చూడటమే మాయ.
శ్రీ శంకరాచార్యుల వారు అప్పుడే ఉదయిస్తున్న సూర్యుణ్ణి చూపిస్తూ సూర్యుడు మెల్లగా పైకి రావడం మనం గమనించవచ్చు. కానీ మన కళ్ళు ఆ సూర్యుడి యొక్క నిజమైన పరిమాణాన్ని మరియు దూరాన్ని గుర్తించలేవు. మన కళ్ళు ఏమి గ్రహిస్తున్నాయో వాటిని మాత్రమే మనము చూడగలుగుతున్నాం. అదేవిధంగా దైనందిన జీవితంలో ఎన్నో రకాల మనుషులను, కలలను, పరిస్థితులను మన ఇంద్రియాలు గ్రహించిన విషయాలతోనే వాటిని మనం అర్థం చేసుకొని అదే నిజమని భ్రమిస్తున్నాం. ఇదే మాయ అంటే. అనగా మనం కేవలం ఇంద్రియాలపై మాత్రమే ఆధారపడుతున్నామే కానీ ఇంద్రియ అనుభవాలకు రానటువంటి జగత్తు మొత్తానికి ఆధారమైనటువంటి ఆత్మను మాత్రం మర్చిపోతున్నాం. అప్పుడు శిష్యుడు మళ్ళీ ఇలా అడిగాడు, అయితే గురువర్య, జగత్తు అబద్ధం కాదు అని అన్నారు కదా, మరి ఎందుకు మీరు జగత్తు అనేది ఒక భ్రమ అంటున్నారు అని అడిగాడు. అప్పుడు శ్రీ శంకరాచార్యుల వారు చిన్నగా నవ్వి ఇలా సమాధానమిచ్చాడు. ఎందుకంటే మనము జగత్తును దాని నిజ స్వరూపంలో గ్రహించకుండా మన మనసు చూపినట్టుగా గ్రహిస్తున్నాం. మన ఇంద్రియాలు గ్రహించిన అనుభూతులన్నింటినీ క్రోడీకరించుకొని ఆ విషయాలన్నింటినీ మనకు చూపిస్తుంది మన మనసు. దీనికి ఉదాహరణగా ఒకే విషయాన్ని వివిధ రకాలుగా మనసులు అర్థం చేసుకో ఉంటారు. ఉన్నది ఒక్కటే జగత్తు, కానీ దానినే ఒక్కొక్కరు ఒక్కొక్క కోణంలో గ్రహిస్తున్నారు. ఉదాహరణకు మనము ఒక గులాబీ ఉందనుకుందాం. దాన్ని చూడగానే ఒక కవికి కవిత్వం రాయాలనిపిస్తుంది. మరి ఒక ప్రియుడికి తన ప్రియురాలి జడలో చూడాలి అని అనుకుంటాడు. అదే ఒక భక్తుడు అనుకోండి, ఆ భగవంతుని యొక్క పాదాల యందు ఉంచాలి అనుకుంటాడు. ఇక్కడ పువ్వు మాత్రం ఒక్కటే, కానీ దాన్ని వారు చూసిన కోణాలు వేర్వేరుగా ఉన్నాయి. ఈ కోణాలన్నీ పువ్వులో లేవు, వాటిని చూసిన వారి మనసులో ఉన్నాయి. అలాగే మాయ అనేది జగత్తులో లేదు, అది మన మనస్సు చేసేది.
శ్రీ శంకరాచార్యుల వారు ఇంకా కొనసాగిస్తూ, మన కలలనే తీసుకుందాం. స్వప్నం జరిగేటప్పుడు మనం అక్కడ జరిగే వాటన్నింటినీ నిజమని ఫీల్ అవుతుంటాం. ఎప్పుడైతే మెలకువ వస్తుందో అప్పుడు మనము ఆ కలను మన మనసులో చేసిన గారడీగా తెలుసుకుంటాం. మనం కలలో ఉన్నంతసేపు అక్కడి పరిస్థితులతో బంధం అనేది ఏర్పరచుకొని నిజమేమో అని అనుకుంటాం. మెలకువ రాగానే ఆ బంధం అనేది తొలగిపోతుంది. అదేవిధంగానే జరిగిపోయిన విషయాలను తలుచుకుంటూ మరియు జరగబోయే వాటిని ఊహిస్తూ ఈ జగత్తుతో బంధంను ఏర్పరచుకొని అదే నిజమని భావిస్తున్నాం. మరి ఉదాహరణకు ఏమిటంటే, మనల్ని మనము ఈ శరీరంతో గుర్తిస్తున్నాం. ఎప్పటికప్పుడు మార్పులు చెందుతూ ఉన్నప్పటికీ ఇదే శాశ్వతమని భ్రమిస్తూ ఉంటాం. మరి ఇదే మాయ. అప్పుడు శిష్యుడు మళ్ళీ, గురువర్య, అలా అయితే ఈ మాయ నుండి బయటపడేది ఎలా? అప్పుడు శ్రీ శంకరాచార్యుల వారు, ఈ మాయ నుండి బయటపడడానికి కనిపించే ఈ జగత్తు నుంచి, మన రోజువారీ కర్మల నుంచి దూరంగా పరిగెత్తాల్సిన అవసరం లేదు. మాయను అర్థం చేసుకొని కర్మబంధాల నుంచి విముక్తులు కావడానికి ప్రయత్నం చేయాలి. చీకటిలో తాడును చూసి మనం ఎంతో భయపడతాం. కానీ కాంతి వెలుగులో అది చూసినట్లయితే తాడు అని గ్రహించి స్థిమితంగా ఉంటాం. కాంతి లేనంత వరకు తాడును తాడులా కాకుండా పాములా చూసాం. కానీ ఒక్కసారిగా కాంతి వచ్చేసరికి అంతవరకు మనం చూసిన పాము కనుమరుగైపోయింది. అంటే ఇక్కడ చీకటిలోనూ వెలుగులోనూ అక్కడున్నది ఒక తాడు మాత్రమే. కానీ దాన్ని మాత్రం మనము చీకటిలో ఒక పాముగా గ్రహించినాం. అదే మన తప్పు. ఇలా తప్పుగా గ్రహించేదాన్నే మాయ అంటారు. అప్పుడు శిష్యుడు, ఈ మాయ ఎందుకింత బలీ బలీయంగా ఉంది అని అడుగుతాడు. అప్పుడు శ్రీ శంకరాచార్యుల వారు, ఈ జగత్తును చూస్తున్నది ఎవరు, దానికి సాక్షి ఎవరు అని మనల్ని మనము ఎప్పుడూ ప్రశ్నించుకోకపోవడమే మనం పడే బాధలకు మనం ఎప్పుడూ ఈ జగత్తునే నిందిస్తాం. మన ఆలోచనల్ని గమనిస్తే అవి వస్తూ ఉంటాయి.
పోతూ ఉంటాయి. మరి వాటిని గమనిస్తున్నవాడు ఎవడు? ఆ గమనిస్తున్నవాడే మనలో జరిగే ప్రతి మార్పుకు సాక్షిగా ఉంటాడు. మన శరీరం మార్పులకు లోనవుతుందే కానీ ఆ సాక్షి మాత్రం మారడు. మార్పు చెందే ప్రతి విషయము మాయకు సంబంధించింది. ఏదైతే మార్పుకు లోను కాకుండా అన్నింటికీ సాక్షిభూతంగా ఉంటుందో అదే మన నిజస్వరూపం. మన నిజస్వరూపం దేనితోనూ బంధం ఏర్పరచుకోదు. ఎప్పుడైతే మనము మన నిజస్వరూపాన్ని తెలుసుకుంటామో అప్పుడు మాయ యొక్క ప్రభావం మెల్లగా తగ్గుతుంది. మనం మన కర్మలను నిర్వర్తించాలే కానీ వాటి ఫలితంతో బంధంను ఏర్పరచుకోవద్దు. ఈ జగత్తు మన అనుభవాల దృష్ట్యా నిజమైనప్పటికీ అది ఆ బ్రహ్మం యొక్క మరొక రూపమే అని మనం గ్రహించిన రోజు మన మాయ అనేది తొలగిపోతుంది అని చెబుతాడు. అప్పుడు శిష్యుడు ఎంతో సంతోషంతో గురువుకు నమస్కరించుకొని వెళ్ళిపోతాడు. మా ఆధ్యాత్మిక వీడియోలను ఆదరిస్తున్న సాధకులకు మాదొక చిన్న విన్నపం. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయగలరు. నచ్చితే లైక్ చేసి షేర్ చేయగలరు. జై శ్రీరామ్.